రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని వికలాంగుల హక్కుల జాతీయ వేదిక నిజామాబాద్ జిల్లా కార్యదర్శి యేశాల గంగాధర్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బోధన్ మున్సిపల్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించి మున్సిపల్ కమిషనర్కు వినతిపత్రం అందజేశారు.
మేనేజర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మా యొక్క సమస్యలు ఏంటంటే వికలాంగులకు రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఇప్పటిదాకా 300 పెన్షన్ మాత్రమే ఇస్తుంది. ఆ 300 పెన్షన్ని 3000కు పెంచాలా. దీంతో పాటు వికలాంగులందరికీ అంత్యోదయ కార్డులను ఇవ్వాలా, రేషన్ కార్డులను ఇవ్వాలా. కొత్తగా దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళకు కూడా వెంటనే పెన్షన్లు అమలు చేయాలా. సదరన్ క్యాంపులు నిర్వహించి సదరన్ సర్టిఫికెట్లు ఇవ్వాలా. అట్లాగే కొత్తగా దరఖాస్తు పెట్టిన అటువంటి వికలాంగులకు కొత్త పెన్షన్లు ఇవ్వాలా. వికలాంగులతో పాటు వితంతులకు, వృద్ధులకు, బీడీ కార్మికులకు కూడా 4000 పెన్షన్ పెంచాలా. డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వాలా, ఇంటి స్థలాలను ఇవ్వాలా. దీంతో పాటు ఏదైతే బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయో 5% రిజర్వేషన్ కల్పించి వికలాంగులకు ఉద్యోగాలు కల్పించాలా. తదితర సమస్యలన్నీ పరిష్కారం చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఫిబ్రవరి 10వ తారీఖు చలో ఢిల్లీ ఉంది. ఈ ఢిల్లీ ఉద్దేశం ఏంటంటే 300 పెన్షన్ నుంచి 3000కు పెన్షన్ పెంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 10,000 పెన్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఢిల్లీ ధర్నా ఉంది. ఫిబ్రవరి 10 తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఉన్న వికలాంగులు పెద్ద ఎత్తున ఢిల్లీకి వచ్చి ధర్నా జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.